మిషన్స్ ఏదైతే గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా మిషన్లు బాగా స్లోగా పనిచేయటం ఎప్పుడు లేదు ఇంతకు ముందు ఎప్పుడు కూడా మిషన్లు బాగా స్లో పనిచేయటం వల్ల కూడా పర్సంటేజ్ తగ్గడానికి ప్రధానమైనటువంటి కారణం దీని వెనుక చుట్టం ఉంది అనేటువంటిది నాకైతే స్పష్టంగా తెలుస్తూ ఉంది ఎందుకంటే పర్సంటేజ్ తగ్గించేటువంటి దాంట్లో పర్సంటేజ్ పెరిగితే కాదు ఇంకా ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం కూటమికి ఉంది కాబట్టి పర్సంటేజ్ తగ్గించేటువంటి దాంట్లో ఈవీఎం మిషన్స్ సులోగా నడిచేటువంటి కుట్ర జరిగిందనేటువంటి స్పష్టంగా కనపడుతా ఉంది ఎందుకంటే అధికార పార్టీ ఎట్లాగా అర్థమైపోయింది ఓటర్లు భయం లేకపోతే మన ఎస్ఆర్ గారు చెప్పినట్టు ఏ ఊరు కా ఊరు రాళ్ళ కుప్పలు కర్రలతో ఎందుకు ఉన్నారు మీకు మీ ఎంత ఉందో చిలకవరిపేటలో ఫర్ ఎగ్జాంపుల్ కా ఊరు ఒక బూతుల దగ్గర రాళ్లు కరవ పెట్టుకొని ఎందుకు ఉన్నట్టు ఎందుకు దాడి చేశారు ఎందుకు రాళ్లు వేశారు నలుగురు దళకాలు దగ్గర అదేవిధంగా గురిజములు నేండ్ల మండలం విధంగా బుక్కాపురం సాతలూరు నాలుగైదు గ్రామాల్లో వాళ్ళు దౌర్జన్యాలు చేయడానికి సిద్ధపడ్డారు దౌర్జన్యాలు ఓటమే ఎట్లా అర్థమైపోయింది ఏదైతే మాచర్లు ఉందో నరసరావుపేట ఉందో సత్తరపల్లి ఉందో ఇట్లా అన్ని నియోజకవర్గాలు వెనుకొండ కావచ్చు గురిజ పెడకూరుపే కావచ్చు చిలకలూరుపేట కావచ్చు చిలకలూరుపేట పట్టణంలో విషాఖపట్నం కానీ అదేవిధంగా చిలకలూరుపేట పట్టణంలో ఒక ఎస్టీ బూతుల్లో అంతా ఏదో ఒక విధంగా రౌడిజం చేయాలి అరాచకాలు చేయాలి దౌర్జన్యం చేయాలి ఆ ఈవీఎం మిషన్స్ ఏదో ఒక విధంగా బడ్డలుగా పగలు కొట్టాలి అనేటువంటి ఒక దుర్మార్గ ఆలోచన స్పష్టంగా కనపడింది వాళ్ళు ఎట్లా ఓడిపోతున్నాం కదా అరాచకాలు చేయాలి వాళ్ళ గ్రూపును కాపాడుకునే స్పష్టంగా ఏర్పడింది ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఏర్పడుతూ ఉంది